నుంచి కోట్ నుంచి కొత్తగూడెం వరకు పాదయాత్ర చేసుకుంటూ మారుపేర్ల కార్మికులు వస్తా ఉన్నారు వీరు పాదయాత్ర జరగనివ్వకుండా సింగరేణి యాజమాన్యం ఇంటెలిజెన్స్ వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు అనేక ఆటంకాలు కల్పించిన వాళ్ళు అన్ని ఛేదించుకుంటూ ఈ రోజు హెడ్ ఆఫీసు చేరుకున్నారు ప్రత్యేకంగా ఆ సమస్యను పరిష్కరించుకోవడంలో తండ్రుల తరఫున రంగంలో దిగిన వారసులకి సింగరేని వారసత్వానికి ముందుగా విప్లవలు తెలియజేస్తా ఉన్నాం అయితే సమస్య ఏంటంటే వీరు మారు ఉన్నాయని గతంలో ఉన్నటువంటి ఆ పేర్లను మార్చకుండా ఇంటి పేర్లతోటి ఊర్లో పిలిచే వారి పేర్లతోటి అక్కడే ఉద్యోగాలు ఇచ్చిన సింగరేణి ఈ రోజు అనేక సమస్యలు సృష్టించి వారి పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బందులు చేస్తా ఉంది మానసికంగా ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే మానసికంగా వేధిస్తుంది నువ్వు నీ తండ్రి కొడుకో లేదా అనే సమస్యలు మీరు పరిష్కరించుకోండి తేల్చుకోండి ఇది ప్రజా కోర్టులో తేల్చుకోండి అనే పద్ధతిలో ఆ యాజమాన్యం ఒక సమస్యను లేవనెత్తి తండ్రి కొడుకులకి ఊర్లో ఉన్న ప్రజలకి ఒక సమస్య లేవనెత్తే విధంగా ఉంది ఇది ప్రధానంగా కుటుంబంలో లేవనెత్త సమస్యగా చేసుకొస్తా ఉంది కాబట్టి ఇది ఆర్ఎల్సీ ఆర్సిఆర్ వాళ్ళు కూడా ఇది రెండు వేల నుంచి మూడు వేల మంది ఈ సమస్యలో ఉన్నారు ఆ సమస్యను పరిష్కరించండి అని ఐదు గుర్తింపు సంఘాలు మొత్తం సంస్థకాలు పెట్టేప్పటికీ ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఈ సమస్యను పెండింగ్ లో ఉన్నాయి గత ప్రభుత్వం అంత్య చేసింది ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా అంతే చేస్తూ ఉంది కాబట్టి ఈ ఆశయాలు అమ్మట ఈ సంస్థను పరిష్కరించాలని చెప్పింది కాబట్టి పాదయాత్ర చేస్తున్న మారుపేరు కార్మికుల సంస్థను తక్షణమే పరిష్కరించాలి అధికారులు రావాలి న్యాయమైన డిమాండ్ కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేట్ చేయొద్దు అది ప్రాణాలతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి చదువుకొని ఉద్యోగాలు లేక తండ్రి వార్తత్వం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగాలు వీళ్ళు కాబట్టి రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరులు వీళ్ళు కాబట్టి బావి భారత పౌరులను ఏ తండ్రి కొడుకో తేర్చుకోమని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా సింగర్ ఏనేజ్ ఒక బాణం వదిలిపెట్టింది కాబట్టి ఇలాంటి జయత్తు ఏదున్న ఆర్సీఆర్ ఆర్ఎల్సి వాళ్ళు చెప్పినటువంటి సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించండి అని చెప్పింది కాబట్టి ఐదు గుర్తింపు సంఘ ఎన్నికలు పెట్టేటువంటి సంతకాలు కూడా ఉన్నాయి కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమై గోదావరిలో ఎబోగని కార్మిక సంఘం కే బీకేస్తాన గౌరీ నాగేశ్వరరావు తెలియజేస్తా ఉన్నాడు